ఇంత సాయం చేయడానికి చెయ్యి రావాలి ఈ ప్రసాదం కడుపు నిండిన నీలాంటి వాళ్ళకి ఇంతే కావచ్చు కానీ అలాంటి వాళ్ళకి ఆకలి తీర్చే అమృతం మనిషన్నాక కొంచెమైనా జాలీ దయా ఉండాలి సాటి మనిషి ఆకలికి స్పందించిన ఏం హృదయం అవది జాలి హృదయం సార్ సేమ్ మీ క్యారెక్టర్ లాంటిదే అసలు ఆ ప్లేస్ లో మీరు సార్ వదిన దాన్ని భర్తీ చేసింది అంతే వదినా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి అమ్మాయిని మనిషి అందం అనుకున్నాను మనసు కూడా అందమే ఇన్నాళ్ళు సరైన మ్యాచ్ ధర ఒక్క పెళ్లికి దూరం అయిపోయాను ఇక టైం వచ్చేసింది మనసుకు మనసు జాలికి జాలి ఏజికి ఏజి ఇంకా లేట్ అనేది సాంగ్ వేసుకోండి సార్ అమ్మాయి వెళ్ళిపోయింది సార్ మీ డ్రీమ్ నుంచి రియాలిటీకి వచ్చేయండి సార్ ఐ హెల్ యూ సంథింగ్ ఆ అమ్మాయికి పోలీసు అంటే అసహ్యం కాకి చొక్క కనబడితే కన్నెత్తి కూడా చూడదు ఆ అమ్మాయి ఇండివిజువల్గా ఒక మెస్ రన్ చేస్తుంది సార్ వాళ్ళు ఫ్యామిలీ ఫంక్షన్స్ కి క్యాటన్స్ అప్లై చేస్తున్నారు నిన్న మీ గురించి కొన్ని విజువల్ షూట్ చేసాం సార్ చూడండి మరి చూపించి త్వరగా నేను చూడలేనురా నో నువ్వు టూ మచ్ ఏమైంది సార్ నా డైరెక్షన్ బాలేదు సార్ ఏదైనా ప్రాబ్లం ఉంటే సీజీగా కరెక్ట్ చేద్దాం సార్ నువ్వు ఏం కరెక్ట్ చేస్తావ్ అమ్మాయి ఏం జిల్లా ఊహించుకున్నాను రా పార్లర్ కి వెళ్లి గ్లామర్ పెంచాల్సిన ఫేస్ ని అలా పొగల మధ్య పెట్టింది ఏంట్రా మన ఊహలో అమ్మాయిలు దేవతలానే ఉంటారు సార్ కానీ ఒరిజినల్ గా ఇళ్లలో తలకు నూనె పెట్టుకుని జిడ్డు కారుకుంటూ ఆ లూజ్ నూస్ డైట్ లు ఆ బ్రష్ చేసుకుంటే సగం సారిపోయి మీద పడిపోతూ చాలా అసహ్యంగా ఉంటారు సార్ రేట్ ఆప్రా నేను చెప్పేది ఇంత చిన్న వయసులో ఆ కష్టం ఏంటని అలా చూస్తుంటే జాలేస్తుందిరా వస్తుంది ఏదేవైనా వైఫ్ గా చేసుకుని లైఫ్ ఇచ్చేస్తానరా హలో మాస్టర్ ఆ డ్యూటీ అలా బాగా ఎంగేజ్మెంట్ అయిపోయింది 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 సార్ అయినా నా దేవతను వదల్ ఇంతకీ అతని పేరేంటి బత్తాయి కాయల బాబ్జీ ఎక్కడుంటాడు ఆ దేవత ఎక్కడా సారు సే ఏం మాట్లాడుతున్నావే మనకి అన్నం పెట్టే బత్తాయ ఇది దీన్ని కొరగడం చప్పరించడం అనకూడదు లోపల ఉంటాయి చె చె తప్పించాలిరా వీడి నుండి తప్పించేయాలి అర్థం మీరు చేసుకుంటేనే బెటర్ సార్ సరే మన వాళ్ళు వచ్చారా సార్ సార్లో బాబు అర డజన్ ఎంత ఇది హోల్సేల్ షాప్ అమ్మా ఇక్కడ అరలో పావులు సింగల్ సమ్మం పోనీ ఆ లారీ ఎంత చూడటానికి పెద్ద ఎన్ఆర్ఎల్ ఉన్నావే థర్టీ ఇయర్స్ ఫ్రూట్ మార్కెట్ ఇక్కడ నా గురించి నీకు తెలియదు అనుకుంటా అమలాపురం దగ్గర నుంచి హైదరాబాద్ వరకు మొత్తం బత్తాల వ్యాపారం మందే మొత్తం ఎత్తకంట్రా ఏంటి సార్ వెతుకుతున్నారు పెద్ద సైజ్ కావాలా అటు పక్క రెండు చూపిస్తాను సార్ పది రూపాయలు కట్టా పది రూపాయలు సార్ నైట్ ఏ ప్రింట్ చేసినట్టున్నారు ఇంకా పెయింట్ స్మెల్ కూడా పోలేదు చూడండి సార్ ఒరేయ్ ఉరేయ్ ఉరేయ్ ప్రింటేంటి పెయింటింగ్ ఏంటి సార్ నువ్వు దొంగ నోట్లు ప్రింట్ చేసి మార్కెట్లో మారుస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే చెక్ చేసారు దొరికేసావ్ పదా సార్ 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 ఈ వేలు దొంగ ఒకటి వేయటానికి చాలా వణికిపోతుంది సార్ అలాంటిది చేతితో ప్రింటింగ్ చేయటమేంటి సార్ కళ్ళ ఎదుర్కొండ ఈ కట్టేంటరా సార్ ఏమైనా అంటే అన్నారు గుద్దితే కుత్తితే ఐదో పదో కుద్దా ఉండే తెగించి కుద్దితే థౌసండ్ థౌసండ్ కుద్దిస్తామంతే పెయింట్రా పెద్ద నోట్ల మీద కన్నుపడిందా ఉరేయ్ మిషన్లు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేయండి రా సార్ సార్ దొంగ నోట్ల మిషన్ సార్ అటుపక్క పక్క కాగితం పెడితే ఇంటి నుంచి వందొచ్చింది సార్ ఒరే ఏరినా బత్తాయి నువ్వు ఎప్పుడు చెరుకోసం కోసం తగలేదా ఏ మిషన్ పెట్టుకుని ఏ మిషన్ అంటున్నావు రా అని చెరుకోసం కోసం తీసే మిషన్ రా ఇటు కర్ర పెడితే రసం వస్తుంది కాగితాలు రావు సార్ వాడికి అసలు నాలెడ్జ్ తక్కువ ఉంది నేర్పించండి నాకన్నా అడివిలా ఉన్నాడు హలో ఎవరిననుకుని ఏమంటున్నారు దొంగ నోట్లు గుద్దేఫేసా ఇది అవును సార్ ఓ మర్డర్ చేసేట నమ్ముతారు ఓ రేపు అయితే నమ్ముతారు మరి దొంగలు ఉంటాయి సార్ చీప్స్ తంటిది నువ్వు కూర్ బ్రో లేనిపోయిన ఐడియాలు వీళ్ళకి ఇవ్వకు అసలు హాఫ్ నాలెడ్జ్ లా ఉన్నారు ఏంట్రా హాఫ్ నాలెడ్జ్ కళ్ళ సెల్ లో వేసి కుమ్మితే ఫుల్ నాలెడ్జ్ బయటకు వస్తాయి బండి ఎక్కి చెల్ల ఏంటి మర్యాద లేకుండా ఫోన్ ఫోన్ చేస్తాను ఇదిగో మాట్లాడు ఎవరు సార్ కేటీఆర్ అంటే కేసీఆర్ గారు అబ్బాయి ఆ నా ఫ్రెండే సార్ ఏంటి ఫోన్ నీకు ఇచ్చాడా అది కాదు సార్ వీడు చూసుకుంటా రే నువ్వు పావలాగా అద్దరు పై చేస్తున్నావు సార్ సార్ నన్ను డ్యూటీ చేయకుండా చేతులు కట్టేస్తున్నారు సార్ సార్ మీరు చెప్పాక ఓ ఓకే ఓకే సార్ ఓకే సార్ ఇవ్వ సార్ బత్తాయి బాబ్జీ గారు మీ ఫ్రెండ్కి ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని నాకు తెలియదు సార్ మమ్మల్ని క్షమించండి ప్లీజ్ లైన్ లైన్ ఇంకెప్పుడు ఎప్పుడు వెళ్ళండి అదే వద్దు హోటల్ పొరపాటు సార్ బ్రో బ్రో చెప్పు ఎక్కడి నుంచి వచ్చావు బ్రో నా కోసం వాషింగ్టన్ డల్లాసా టెక్సాసా ఎక్కడి నుంచి అయితే చూస్తుంటే మా అన్నయ్య చూస్తున్నట్టే ఉంది పిండేశావు చేతితో రసం తీసేసావు ఇదిగో చూస్తావు ఇక నుంచి బత్తాయి సామ్రాజ్యానికి ఆ రాజు ఏ నీకు వారసులు లేరా బ్రో ఏ వారసులు వారసులు వాటి వారసులు బ్రో నువ్వు మరీ నన్ను చేస్తున్నావు ఎంత అన్నయ్యనంత మాత్రమే పెళ్లవుద్దా బ మాత్రమే పిల్లలుంటారా జస్ట్ ఎంగేజ్మెంట్ అయితే నీ పెళ్లికి రాఘవేంద్ర లాగా బత్తాయితో మండపం బత్తాయిలతో బత్తాయితో దుప్పటి బత్తాయితో అన్ని బత్తాయితోనే నా మనసులో మాట బ్రో ఇంతకీ ఏం చేస్తుంటా బ్రో యుఎస్ లో బాగా సంపాదించాను హోటల్ బిజినెస్ పెడదాం అనుకుంటున్నాను ఫుడ్ సప్లై చేసే వాళ్ళ కోసం వెతుకుతున్నాను కానీ దొరకట్లా నాట్ అవైలబుల్ నా మరదలు కూడా అదే బిజినెస్ కదా పెద్ద మెస్సే రన్ చేస్తుంది ఉండు పరిచయం చేస్తాను ఫుల్ గా దునేసుకుంటారు బాగుండదురా మీరు చేసుకో అమ్మాయి నాకు పరిచయం చేయడం మళ్ళీ నేను అమ్మాయి మీరు ఏమన్నా లవ్ ఏంగిల్ సెట్ అడగట్లేదు కదా జస్ట్ బిజినెస్ కోసమే కదా ఈ రోజు నువ్వు చేసిన హెల్ప్ కి నీ రుణం తెచ్చుకున్న సమయం వచ్చేసింది బ్రో ఒప్పేసుకోండి ప్లీజ్ తీర్చేయండి సార్ సరదా పాత్ర పాపం అంతే అంటావా అంతే సరే పద బామ్మ సార్ బొబ్బిల్ రాజా అని అమెరికాలో ఉంటారు పెద్ద ఎన్ఆర్ఐ నమస్తే మా మనకి బాగా జిగరీ దోస్తు అది కూడా నా మనదలు వచ్చేసింది ఏంటే బాగున్నావా బానే ఉంటావులే బామా మళ్ళీ ఎందుకు వచ్చాడు రావు చెప్పాను కదా అది కాదు బంగారం నాకు ఓ పేరుంది శైలజ నీ బంగారాలు సింగారాలు ఎక్కడైనా పెట్టుకో శైలు మరీ పుచ్చిపోయిన బత్తాలు చూడక నన్ను అవతల ఫ్రెండ్స్ ముందు నా పరువు ఆ ఈయన కృష్ణగారని పూర్ పీపుల్స్ కి తక్కువ రేట్ లో మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ అందించే మెస్ పెట్టాలని దృఢ సంకల్పంతో హైదరాబాద్ వచ్చారు అవునండి నాకు బిజినెస్ మీద ఎక్స్పీరియన్స్ లేదు కొన్ని రోజులు మీతో ట్రావెల్ చేస్తే నాకు ఐడియా వస్తుంది మీరు కోఆపరేట్ చేస్తే నేను ఇన్వెస్ట్ చేస్తాను ప్రాఫిట్ మీరే తీసుకోండి నా ద్వారా నలుగురు అన్నం పెట్టడానికి సాయం చేయండి చాలు వీడి ఫ్రెండ్ అంటే వీళ్ళగే నువ్వు కూడా ఒంకరగా ఉంటావు అనుకున్నాను బాబు ఈ ముసలు వడియాలు పెట్టుకోకుండా నన్ను ఎండగడుతుంది కానీ నిన్ను చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నావు బాబు అవును బామ్మగారు సార్ నందరూ బాబు బంగారం అంటుంటారు మీ ఫ్యామిలీని చూస్తుంటే నా ఇంటికి నేను వచ్చినట్టుంది కాదనుకండి ప్లీజ్ అయ్యో రేపు మెస్కి రండి మాట్లాడుకుందాం ఓకే థ్యాంక్స్ అండి ఆల్ హ్యాపీస్ హ్యాపీ అవును ఫ్యామిలీ ఫ్యామిలీ నీకు ఆంటీ కున్నారంట ఓ అదే చిన్న బ్రేక్ అప్ అయినది అందుకే నేను అడం పెట్టుకొని రీఎంట్రీ చేశా ఓయ్ నా మామల బత్తాయి కాదు బ్రో ఆ రేపటి నుంచి మా ఇద్దరు వచ్చే స్ట్రాంగ్ ఫౌండేషన్ చేసి మా ఇద్దరు పెళ్లి జరిపించి నీ చే తోడ సోబనగదలోకి పంపించాలి విత్ బత్తాయి అంటే రేపటి నుంచి నీ పెళ్లి నా పెళ్లి అదే అంటే అంతేనా మా నీ పెళ్లి నా పెళ్లి అంతే తెలియలేదురా আরেరేరే బాబ్జీ బాబ్జీ నా పిల్లలంటే ఇడి పిల్లలంటాడేంటి ఈయన హలో ఏంటే నీ మెస్ వ్యాపారం అవ్వలేదా ఇంట్లో నీ చెల్లిందో లేదో చూసుకోవా ఏం మాట్లాడుతున్నావు దాన్ని ఎత్తుకొచ్చా నా దగ్గరే ఉంది వెళ్ళి చూడు హలో అక్క నిత్య ఎక్కడున్నావు ఇంట్లో చదువుకుంటున్నాను నీకేం కాలేదు కదా ఏం కాలేదు ఏమైందక్క హలో ఏంటి టెన్షన్ పట్టావా జస్ట్ కిడ్డింగ్ కిడ్డింగ్ మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే నీ టెన్షన్ నిజం చేస్తా నాకు తెలీదు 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 నువ్వు అదే మాట మీద ఉండవు నాకు తెలుసు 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 అనే వరకు తీసుకొస్తా నీ ఫ్యామిలీని ఎలా టార్చర్ పెడతానో చూడు గుడ్ మార్నింగ్ అండి బ్యాడ్ మార్నింగ్ అండి అదేంటి బ్యాడ్ మార్నింగ్ ఈ రోజు టూ థౌసండ్ మెంబర్స్ కి ఒక ఫంక్షన్ లో ఫుడ్ ఆర్డర్ ఉంటే ప్రిపేర్ అయ్యేసరికి ఆలస్యం అయిపోయింది అయ్యో వాళ్ళు ఫుడ్ అంతా రిజెక్ట్ చేశారు అయ్యో వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఇవన్నీ మనం అమలేం కదా పైగా ఒక్కొక్క క్యారేజ్ సైజ్ లో ఉంది మీరు లేనిపోయి ఐడియా ఇవ్వకండి మై డియర్ సీనియర్ మై డియర్ అసిస్టెంట్ రిపోర్టింగ్ సార్ ఇవన్నీ మనం అమ్ముతున్నాం మేడం కళ్ళల్లో కన్నీళ్లు తుడుస్తుంది సాంబార్ లో ములక్కాడ్లు కూడా వేస్ట్ చేయకుండా ప్రతి ఐటమ్ మనీ చేద్దాం అలా కాదండి ఇవన్నీ సేల్ చేయడం చాలా కష్టం మీకు ఎక్స్పీరియన్స్ లేదు వదిలేయండి అదేంటండి అలా అంటారు మీరు బాధపడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి నేను మీ లైఫ్ లోకి వచ్చింది